ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఒక వారం రోజుల నుంచి డబ్బు కోసం ఎంతో కష్టపడి సంపాదించిన ఒక డబ్బు అనేది నిజంగా ఒక్క సెకండ్లోనే నీ చెయ్యి జారిపోకుండా చూసుకోవాలి అని అంటే కనుక నేను చెప్పబోయే ఈ మాటల్ని పూర్తిగా ఆలకించ తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి ఇలా అంటున్నారు బాబా? ఒక వారం నుంచి సంపాదించిన డబ్బు మనకి ఒక సెకండ్లో పోవడం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని అర్థం కాలేదు కదండి. అందువల్ల వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ కూడా చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి బాబా మనకి ఎన్నో రకాలుగా పూజలు పరిహారాలతో పాటు కొన్ని విషయాలండి మీరందరూ కూడా వినే ఉంటారు. మౌనవ్రతం మౌనవ్రతం అనే అనేది ఒక భక్తుడు భక్తుడండి నిజంగా బాబా దగ్గర మొక్కుకున్న ఒక విషయం అండి. మౌనవ్రతం అనేది మనం ఒక రోజు ఉండొచ్చు, రెండు రోజులు ఉంటానని, మూడు రోజులు ఉంటానని అలా మొక్కుకొని ఉండడం అనేది కూడా మనం అనుకుంటాం. మౌనవ్రతం ఉండడం అది పెద్ద గొప్పేం కాదు కదా. మా మాట్లాడకుండా ఉండడం చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి కూడా చాలా మంచిది. ఆ ఉన్న వ్రతాలలోనే మౌన వ్రతం అనేది కూడా చాలా మంచి ఒక వ్రతం అండి. అలాంటి మన కష్టాలన్నీ కూడా తీరిపోవడానికి అలాంటిది ఒక భక్తురాలి భక్తుడికండి ఒక ఆయన చెప్పారనమాట. వాళ్ళ కష్టాలను చూసి చెప్పారనమాట ఇలాగా, నువ్వు ఒక రా ఒక వారం రోజుల పాటు మౌన వ్రతం కనుక ఉండగలిగితే నిజంగా నీకు ఎలాంటి ఒక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పేసి. అంటే దానికోసం నువ్వు ఏం చేయాలనేది కూడా నేను తెలియచేస్తాను. ఈ మౌన వ్రతాన్ని చేయడానికి ముందుగా నువ్వు నీకు ఏదైతే కనుక ఒక నువ్వు ఇలా మౌన వ్రతాన్ని కనుక నువ్వు పోగొట్టుకోగలిగితే, అంటే వారం రోజులు నువ్వు చేయలేకపోతే కనుక నువ్వు ఏదైతే కనుక సంపాదించుకున్నావో ఒక వారం రోజుల నుంచి, అంటే రోజు కూలీ చేసుకునేవాడండి అతను. అంటే రోజుకు ఒక వారం రోజులు, ఇప్పుడు రోజు కూలీ చేసేవాళ్ళు కాకపోయినా మనలాంటి వాళ్ళైనా ఒక వారం రోజులు సంపాదించిన పుణ్యాన్ని కానీ సంపాదన కానీ ఏదైతే ఒక సంతోషం ఉంది ఉందో అవన్నీ కూడా అండి నిజంగా మన కష్టాల నుంచి తీరిపో బయటపడాలి అని అంటే ఈ ఇలాంటి ఒక వ్రతం కూడా చాలా మంచిది. నువ్వు ఏదైతే కష్టపడి సంపాదించి పెట్టుకున్నావో ఒక వారం రోజుల నుంచి, ఆ వారం రోజులకి తగిన సంపాదన అనేది కూడా ఒక్క నిమిషంలో నీ చేయి జారిపోవడానికి అవకాశం అనేది ఉంది. చాలా జాగ్రత్తగా చేయాలి ఈ వ్రతాన్ని అని అన్నప్పుడు ఆ భక్తుడు చెప్తాడండి, ఓసి ఇంతే కదండి, ఇది చాలా ఈజీ అయిన పద్ధతి. నేను వారం రోజులు కాదు, మీరు ఎన్ని రోజులు నాకు సమస్యలు తీరాలి అని అంటే, నాకు కష్టాలు తీరాలి అని అంటే నేను ఎన్ని రోజులైనా ఉండగలను అని చెప్పి ఆ పెద్ద ఆయన దగ్గర చెప్తాడండి అతను, ఆ భక్తుడు. లేదు నాయన, నువ్వు ఒక వారం రోజులు మాత్రం ఉంటే చాలు అని చెప్పి. నిజంగా సరే అని చెప్పేసి తర్వాత రోజు నుంచి స్టార్ట్ చేస్తాడండి. ఇంకా ఈ మౌన వ్రతాన్ని వారం రోజుల పాటు, అంటే తన పని తను చేసుకోవచ్చు, కూలీ పని చేసుకోవచ్చు, అంద తను టైంకి అనేది తను భోజనం చేయడం కానీ, కాకపోతే ఎవరితో కూడా మాట్లాడకూడదు. వారం రోజుల పాటు ఎవరితో కూడా మాట్లాడుకోకూడదు. ఇంకా అట్లాగే ఒక రోజు అవుతుంది, రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది. వాళ్ళు అన్నట్టుగానే అండి, తను ఏదైతే ఒక వ్రతాన్ని చేస్తాను అని చెప్పేసి బాబా దగ్గర మొక్కుకొని తన కష్టాలు తీరాలని ఎదురు చూస్తూ ఉన్నాడో అతనికి రానే వచ్చాయండి. ఐదు రోజులు కంప్లీట్ అయిపోయినాయి. ఆరో రోజు అండి, నిజంగా అది లాస్ట్లో మనకి ఆ వారం రోజులు కంప్లీట్ అయ్యేలోపు బాబా కొన్ని పరీక్షలు మనకి పెడుతూ ఉంటారనమాట. అలాగా అంటే మనం మాట్లాడివ్వడానికి ఎట్లాగైనా సరే మనం మాట్లాడాలి అన్న ఒక పరిస్థితి వచ్చినా కూడా మనం మాట్లాడకుండా సైగ మాత్రం మనం చేసుకోవచ్చండి. సైగ చేసుకోవడము, ఒక పేపర్ మీద రాసివ్వడము అలా చేసుకోవాలి. కానీ మనం మాట్లాడడం మాత్రం నోటి ద్వారా నోటు నోరు తెరిచి మాట్లాడకూడదు. అలాగా మాట్లాడే కొన్ని సందర్భాలు అనేవి వచ్చినా కూడా ఐదో రోజు అట్లాగే వచ్చాయండి. అతనికి కొన్ని పరీక్షలు పెట్టారు బాబా. అలాగే ఆరో రోజు రాత్రి అండి, ఆరో రోజు రాత్రి పూట ఏమవుతుంది, ఇంకొక రోజులో తన వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది అని అనగా తను ఏం చేశాడు అని అంటే అండి, ఆ రోజు రాత్రి, ఆరవ రోజు రాత్రి చాలా హ్యాపీగా, అంటే ఆరు రోజులు కంప్లీట్ అయిపోయింది, ఇది చివరి ఆఖరి రోజు అనమాట. ఇంకా రేపు ఒక్క రోజే ఉంది, ఈ ఏడు రోజులు కనుక కంప్లీట్ అయిపోతే నేను చాలా పెద్ద బాధల నుంచి కష్టాల నుంచి బయటపడబోతున్నాను, బాబా నాకు సహాయం చేయబోతున్నారు అని చెప్పి సంతోషంతో ఉన్నాడండి. ఓ ఆ రోజు ఏమవుతుంది అని అంటే చాలా అంటే తన వర్క్కి వెళ్ళొస్తాడు, తను రోజు కూలి చేసే పని పని చేసుకుంటాడు కాబట్టి చాలా నీరసంగా ఉందని, చాలా టైర్డ్గా ఉందని పడుకోవడానికి వెళతాడనమాట. వెళ్ళేటప్పుడు అండి రా ఆ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందన్నమాట. చిన్న విషయం అండి, చాలా చిన్న విషయం, అందరూ కూడా గమనించండి. లైట్ అనేది ఆ గదిలో వెలుగుతూ ఉందన్నమాట. అతనికి ఏంటి అని అంటే ఆ టెన్షన్లో, ఆ టైర్డ్లో వచ్చేసి చాలా నీరసంగా ఉన్నాడు అని చెప్పేసి ఓపిక లేక మంచం మీద పడుకునేసాడు. పడుకునేసిన తర్వాత సరే రెగ్యులర్గా తన వైఫే వచ్చి ఆ లైట్ అనేది ఆఫ్ చేస్తుందండి. ఇంకా ఆఫ్ చేయకపోయేసరికి తనకి కోపం అనమాట. ఆ కోపంలో ఏం చేస్తాడు అని అంటే, ఎవరైనా వచ్చి లైట్ ఆఫ్ చేయొచ్చు కదా, నేను చాలా నీరసంగా ఉన్నాను, వ్రతంలో ఉన్నాను, నా వ్రతాన్ని భంగం చేసేలాగా ఈ లైట్ అనేది వెలుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అరిచేస్తాడండి. అరిచేసేసరికి బాబా చూసారా ఎలా పరీక్ష, నువ్వు ఇన్ని రోజులు కష్టపడిన ఒక విషయం అనేది ఆరు రోజుల నుంచి చేస్తున్న ఒక మౌనవ్రతం అనేది ఒక్క రోజులోనే, ఒక్క నిమిషంలోనే నువ్వు ఇలా గనక అరవకుండా ఉండి ఉంటే, ఆ భార్య వచ్చి తను ఆ లైట్ ఆఫ్ చేసిన తర్వాత అతనికి తెలుస్తుందండి తను మాట్లాడేశానని. అంటే డైరెక్ట్గా ఏమే వచ్చి లైట్ ఆఫ్ చేయి ఇక్కడ నా రూమ్లో అని చెప్పేసి చెప్పకుండా నేను డైరెక్ట్గా మాట్లాడకపోయినా ఇలా అనుకోవచ్చు అనని తను అలా అనేస్తాడండి. అనేసేసరికి అప్పటికి అదేనా అలా మాట్లాడినా కూడా తన వ్రతం అనేది భంగం అయిపోయినట్టే. ఆ మౌన వ్రతానికి అంతా భంగం అయిపోయినప్పుడు అప్పుడు ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, స్వామి నేను తప్పు చేశాను, ఇలాగా ఆరు రోజులు అయిపోయింది, ఇది చివరి ఆఖరి రోజు రాత్రి నేను ఇలా చేయాల్సి వచ్చింది, నా వ్రతం అంతా కూడా భంగం అయిపోయినట్టేనా అని చెప్పినప్పుడు ఆయన చెప్తాడండి ఆ పెద్ద ఆయన, అవును నాయనా, నీకు బాబా పెట్టిన పరీక్ష ఇది, నువ్వు ఎంత ఓపికగా ఉంటున్నావు, ఎంత నిదానంగా ఉంటున్నావు అనేది ఈ బాబా నిన్ను పరీక్షించి ఉంటారు. ఎందువల్లంటే ఆ రోజు కనుక నువ్వు రాత్రిపూట లైట్ వెలుగుతుంది అని చెప్పేసి నువ్వు నీ భార్యని పిలిచి, అంటే తను చేస్తుందిలే ఇంట్లో, తను పని చేస్తుంది కదా, నాకు సహాయం చేస్తుంది, అంటే వంట చేస్తుంది, ఏదైనా సరే లైట్ ఆఫ్ చేయన్నా, ఒక చొక్కా షర్ట్ ఐరన్ చేయాలన్నా, ఏదైనా చిన్న చిన్న పనులు చెప్తే చేస్తుంది కదా అని చెప్పే ధీమాతో అలా తన భార్యని పిలవకుండా తన పనిని తనే చేసుకోగలిగి ఉంటే కనుక, అంటే బాబా దీన్ని బట్టి మనకి ఏం తెలియజేస్తున్నారని అంటే అండి, ఎంత కష్టమున్నా, ఎంత ఒక పనిలో మనం ఉన్నాము, ఒక పని చేస్తున్నాము అని అంటే ఆ పనిని కాన్సన్ట్రేషన్ చేస్తూ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనం నిదానంగా ఓపికగా ఉండాలే కానీ మన పని మనం చేసుకుంటే కనుక చాలా తృప్తి అనేది ఉంటుంది. తన్ని అలా అనడం వల్ల ఏంటా ఈయన వచ్చేసి మన మీద అరుస్తున్నారు అని చెప్పేసి ఒక మిస్అండర్స్టాండింగ్ రావటం కానీ ఇలాంటి బాధలు అనేవి లేకుండా ఎప్పటికప్పుడండి మన పని వీలైనంత వరకు కూడా వెళ్ళి లే ఇంత కష్టపడ్డావు, పొద్దున్నుంచి రాత్రి వరకు కూడా కష్టపడి పని చేసి వచ్చాం, లేసి లైట్ ఆఫ్ చేయడం వల్ల మనకి ఏమవబోతుంది అలా అనుకోకుండా మనం కష్టపడిపోయాము ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పి పనులు చేయించుకునే కంటే మన పని మనం చేసుకుంటే కనుక మనం ఎలాంటి ఒక విషయంలో ఉన్నా కూడా అది మన సంతృప్తిని, నిదానాన్ని, సంతోషాన్ని ఇస్తుందే కానీ మనకి అలా అరవటం వల్ల, ఇంకొకళ్ళ దగ్గర దగ్గర చెప్పి పని చేయించుకోవడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు అని చెప్పి అలా తెలియచేస్తూ ఉన్నారండి బాబా. అంటే ఈ వ్రతం ద్వారా కూడా తన తప్పు ఏంటి అనేది కూడా అవును. అప్పుడు ఆ గురువుగారి దగ్గర చెప్పినప్పుడు ఇతను అంటాడు, అవునండి నేను నిజంగానే కొంచెం నిదానంగా ఉండి నా భార్యతో ఎప్పుడు కూడా నేను కొంచెం చులకనగా తను మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు ఈ వ్రతం వల్ల నేను తెలుసుకున్న ఒక విషయం ఏంటి అని అంటే ఎలాంటి ఒక విషయం కోసం మిగతా వాళ్ళని కష్టపెట్టకూడదు, మన పని మనమే చేసుకోవాలన్న ఒక విషయాన్ని కూడా నాకు తెలియచేయటం కోసమే బాబా ఈ వ్రతం గురించి నాకు తెలియచేశారని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నాను అని చెప్పి అతను అంటాడండి. ఇది అక్షరాల నిజమండి. మనం చేసే ఒక్కొక్క విషయం వల్ల మనం నేర్చుకోవాల్సిన ఎన్నో విషయాలు ఉంటూ ఉంటాయి. అందువల్ల అలాగే మనం చాలా ఓపికతో కనుక మనం చేస్తే, అలాగ చేసిన చేయడం వల్ల అతను ఆ వారమంతా కూడా సంపాదించిన డబ్బుతో సహా డబ్బు, మర్యాద, ఓర్పు అంటే ఆ నిదానమంతా కూడా కోల్పోవడం వల్ల తను సంపాదించిందంతా కూడా వేస్ట్ అయిపోతుందండి. అలాగే మన మనం చేసే పనులను కూడా కొంచెం ఒక్క నిమిషం ఆలోచించడానికి ప్రయత్నించండి అని చెప్పి బాబా ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.